లోక్సభ ఎన్నికల వేళ ఓటమి భయంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ కుమ్మక్కై బీజేపీని నిలువరించే ఆలోచనలో ఉన్నారని కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు.
రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం,
బీఆర్ఎస్, కాంగ్రెస్కు తోడుగా ఎంఐఎం పార్టీ కూడా జతకట్టిందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
మీ యొక్క రిజర్వేషన్స్ పోతాయని
రిజర్వేషన్లు తీసేస్తారని, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటిస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు. కానీ అదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి మాటలను ప్రజలు నమ్మరు కాబట్టి,
బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నాయకులెవరూ వారి మాటలను నమ్మడం లేదన్నారు. రిజర్వేషన్ల విషయంలో ఆర్ఎస్ఎస్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవని కిషన్ రెడ్డి అన్నారు.
చాలా ఈజీగా తీసేస్తున్నారు కాబట్టి, ఆయనను ఒక జోకర్ కింద చూస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరొక దిక్కు మాజీ ముఖ్యమంత్రి ఎట్లుండంటే మన దురదృష్టకరం, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు కలిశారు, భలే దొరికారు మన తెలంగాణకి. మన కర్మ, అబద్ధాలతో జీవితాలు గడుపుతున్నారు, అబద్ధాలతో రాష్ట్ర రాజకీయాల్లో చెలామణి అవుతున్నారు, మాటల గారడీలతో నడిపిస్తున్నారు. ఒక ఆయన పేగులు తీసి మెడకేసుకుంటానంటే, ఒక ఆయన కండ్లు పీకి గోళీలు ఆడుతాంటాడు, ఒక ఆయన చెడ్డీలు పీకి నేను చెడ్డీ వేసుకుంటాడు. ఇంతకంటే అధ్వానం ఉంటుందా? ఇదా రాజకీయ నాయకులు మాట్లాడాల్సినటువంటి మాటలు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కేంద్రం గోదావరి ఎత్తుకపోతుంది, కేంద్రం కృష్ణాని ఎత్తుకపోతుందని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అంటాడు. ఎత్తుకపోవడం ఏంటి అని అడుగుతా ఉన్నా. కృష్ణా జలాలలో 299 టీఎంసీల నీరు చాలని చెప్పి సంతకం పెట్టినటువంటి మహానుభావుడు ఈరోజు ఏమీ చెప్పడానికి సబ్జెక్ట్ లేక కేంద్రం మీద నిందలేస్తున్నాడు. నేను ఈరోజు స్పష్టంగా మనవి చేస్తా ఉన్నాను, మిస్టర్ కేసీఆర్ గారు, కేంద్ర ప్రభుత్వము మీ దాంట్లో జోక్యం చేసుకోవడానికి ఏం సిద్ధంగా లేదు. చాలా పనులు ఉన్నాయి ఢిల్లీలో, దేశానికి సంబంధించిన పనులు. మీ పనికిరానటువంటి మాటలకు స్పందించాల్సిన అవసరం లేదు. ఈరోజు రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధితో చెలగాటమాడుతా ఉన్నాయి. తన రాజకీయ స్వార్థం కోసం తెలంగాణ ఏమైపోయినా పర్లేదు, తెలంగాణ ప్రజలు ఏమైపోయినా పర్లేదు, నేను నా కుటుంబము, నేను నా ముఖ్యమంత్రి పదవి అనే విధంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తా ఉన్నాయి. అందుకే ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాటలు వెనక్కు తీసుకోవాలి. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి కనీసం ఏ ఆధారం లేకుండా మాట్లాడము చాలా దుర్మార్గంగా వివరించడము క్షమించారా?